Hegde mega fertility camp మా యొక్క అన్ని బ్రాంచుల్లో అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి 8880747474.
కానీ ఏదన్నా ఒక స్పెసిఫిక్ రీజన్ ఉందా సార్? ఫస్ట్ మూవీ నుంచి మీరు ఇలాగే ఉండేవారా? అంటే మీ తలకి ఆ హెయిర్ బ్యాండ్, అలాగే బొట్టు, ఆ చేతులకి ఆ తాయెత్తులు, అవన్నీ అంటే ఫ్రమ్ డే వన్?
ఈ డే వన్ నుంచి లేవు కదా. డే వన్ అంటే ఫస్ట్ ఫస్ట్ పిక్చర్ నుంచి అంటే ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా నిలబడాలి, నిలబడతామా అని ఎన్నో రకాల టెన్షన్స్ ఉంటాయి ఆ రోజు. నమ్మకం ఉన్నా సరే కానీ మనల్ని ఎవరు నమ్ముతారు, నిజమా అనేది ఒక డ్రీమ్ కింద ఉంటుంది అది.
Okay.
అందుకని అప్పుడు ఇవన్నీ లేదు. కానీ నాకు ఇవన్నీ కూడా సెంటిమెంట్గా వచ్చినాయి. ఇవన్నీ కూడా నాకు నేను ఇది కోరుకొని వచ్చినవి కాదు, ఏది కూడా కావాలని పెట్టుకున్నది అసలే కాదు. నేను సెకండ్ పిక్చర్, థర్డ్ పిక్చర్ కోవలం బీచ్లో చేసేటప్పుడు Ramarao గారు కాస్ట్యూమర్ ఉండేవారు, మోకా రామారావు అని ఆయన, రామారావు గారు పర్సనల్ కాస్ట్యూమర్ ఆయన.
Okay.
ఆయన ఆ సినిమాకి పనిచేస్తున్నాడు. మధ్యాహ్నం 12 o'clockకి, it's mid summer అది. వచ్చి మీ ఫోర్ హెడ్ పెద్దదండి, సమ్మర్ ఇలా ఉంది, ఇలా ఎక్స్పోజ్ అవ్వకూడదు మీరు అని ఆయన ఒక జేవురుమాలు తీసి కట్టాడు అనమాట ఫోర్ హెడ్.
ఓకే.
కడితే ఓకే అని పెద్ద ఆయన రామారావు తాలూకు కట్టాడది. అలాగే మెయింటైన్ చేశాను. ఆ రోజుతో అయిపోయింది. మర్నాడు ఆయనే ఇది డిజైన్ చేసి తెచ్చాడు
ఓకే.
రామారావు గారు. తెచ్చి, ఏమంటే చాలామంది తలకి కట్టు కట్టుకుంటారు, జేవురుమాలు కట్టుకుంటారు, చాలామందిని చూశాను, బట్ మీకు మాత్రం ఇది సూట్ అయినట్టుగా ఎవరికి సూట్ అవ్వలేదు. నాకు అనిపించింది ఇది మీ లైఫ్లో కాదు, మీకు ఏ లైఫ్ నుంచో వస్తుంది ఇది అనేది నాకు అనిపించింది అని డిజైన్ చేసి కట్టారు ఆయన. అప్పటి నుంచి ఇది మెయింటైన్ అవుతుంది మనకి.
Wow.
Maintain అయితే ఇది సెంటిమెంట్గా కూడా అయిపోయింది. అంటే ఇప్పుడు ఎంత గొప్పది అయిపోయిందంటే ఇది నాకంటే గ్లామర్ అయిపోయింది ఇది.
<laughs>
యా, ఎక్కడికైనా వెళ్తే పెద్ద మినిస్టర్లు కానీ, ఫ్రెండ్స్ కానీ, ఏకే ఖాన్ గారు కానీ, ఏమంటే కట్టలేదేమండి ఇంకా అంటారు ఎవరు కూడా. ఏంటిది నాకంటే గ్లామర్ అయిపోయిందా ఇది అనే ఫీలింగ్ నాకు. సో ఇది ఒక సెంటిమెంటల్ బాండ్. ఎప్పుడైనా సరే సిట్టింగ్లో కూర్చుంటాం కదా మనం, సిట్టింగ్ కూర్చుని రాత్రి 12 1 గంట అవుతుంటుంది, ఆ సీన్ తెగదు. ఆ ప్రొడ్యూసర్ అంటే ఉండండి వెళ్ళి తీసురండి రా కట్టు అని రాత్రిలో కట్టు కట్టిస్తారు. ఇప్పుడు వస్తా చూడండి అంటే నిజంగానే వస్తుంది.
ఓ
అలాగే నేను షూటింగ్ స్టార్ట్ రండి సెట్లోకి వెళ్ళి షూటింగ్ కట్టు కట్టానంటే షూటింగ్ స్టార్ట్ అవుతుంది.
వావ్.
ప్యాకప్ చెప్పాక ఎవరు వెళ్ళరు, ఏంటి వెళ్ళలేదేంటి ఎవరు అని ఇటు చూస్తే కట్టిప్పలేదు సార్ మీరు అంటారు. అంతా ఇది ఒక చిన్న ఫ్రెండ్లీ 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 ఇది సెంటిమెంటు, బాగా నాకు అటాచ్మెంట్ కూడా అయిపోయింది ఇది. సో నాకున్న ఒకే జెలసీ పాయింట్ ఏంటంటే ఇది నాకంటే గ్లామర్ అయిపోయింది.
అంతే.
ఇప్పుడు ఎక్కడైనా మన అవుట్డోర్కి వెళ్తాం కదా షూటింగ్స్కి, చేసింది.
మిమ్మల్ని చేస్తుంది.
అవుట్డోర్కి వెళ్తాం కదా షూటింగ్స్కి, ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నైట్ బయటికి వెళ్తాం కదా సరదాగా, వెళ్ళినప్పుడు ఒక 2 hours అలా తిరుగుతామని వెళ్తా. వెళితే ఒక 10 minutes వరకు నన్ను సేవ్ చేస్తారు జనం నుంచి. కట్టుకట్టు కోడి రామకృష్ణ గారా కాదా, కోడి రామకృష్ణ గారా కాదా, దాన్ని గుర్తుపడడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. ఇది సేవ్ చేస్తుంది మనల్ని.
ఓకే.
అందుకని ఇది నన్ను నన్నుగా కాకుండా మామూలు మనిషిగా కూడా అప్పుడప్పుడు చూపిస్తుంటుంది.
వా,
ఎప్పుడైనా క్రికెట్ మ్యాచ్ కానీ ఏదైనా మేము గ్రౌండ్స్కి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు మీ ఛానల్స్ వాళ్ళు వస్తారు కదా, వచ్చినప్పుడు కూర్చుంటే వాళ్ళు మైక్ పెట్టినప్పుడు వాళ్ళే ఒక క్లాత్ తెస్తారు, కట్టుకోండి సార్ అని. ఏంటిది ఇది, లేకపోతే నేను లేదా అని ఒక చిన్న నాకు ఇది కాంపిటీషన్గా అయిపోయింది. So it is sentimental binding. అది నాకు నచ్చిన ఒక చక్కటి ఫ్రెండ్ ఇది.
Wonderful, very nice story, చాలా బాగుంది సార్. మీ సినిమా కథలాగే అద్భుతంగా నరేట్ చేశారు మీరు సార్. అయితే ఇప్పుడు మీరు వేసుకున్న దుస్తులు ఏ రకంగా అయితే ఇస్త్రీ చేసి నీట్గా పెట్టుకుంటారో అవి కూడా మీకు కొన్ని డజన్లు ఉన్నాయా? అవన్నీ అంటే ఏ కాస్ట్యూమ్కి ఆ కైండ్ ఆఫ్.
ఉంటాయండి ప్రతి సినిమాకి ఉన్నాయి. అప్పటి నుంచి కట్టి అన్నీ కూడా నా దగ్గర ఉంటాయి అన్నీ కూడా. అలాగే ఒక్కొక్క తీసి ఒక్కొక్క సినిమా అది ఇది, ఒక్కొక్క సినిమా అది, ఒక్కొక్క సినిమా అది అని చూసుకుంటుంటా అప్పుడు నేను.
ఓకే. అంటే ఒక సినిమా కట్టింది ఇంకో దానికి కట్టరా సార్?
కట్టిన ఇంకా ఆ సినిమాకి సంబంధించినవన్నీ ఒక స్పేర్గా ఉంటాయి.
కట్టరు. ఓకే.
కొత్త సినిమాకి వాళ్ళు కొత్తవి తయారు చేస్తారు అందరూ కూడా వాళ్ళే.
మరి చేతులకు ఉంగరాలు అవన్నీ ఏంటి సార్?
ఇవన్నీ కూడా సెంటిమెంట్ అండి నాకు పెద్ద.
అంతే.
ఇది ఒక్కటి మాత్రం నేను నా పర్సనల్గా డబ్బుతోటి చేసుకున్న ఉంగరం ఒకటే. కతిమ అన్నీ నా ఫ్రెండ్స్ అందరూ కూడా అస్ట్రాలజర్స్ ఉన్నారు, నా క్లాస్మేట్స్.
ఓకే.
మేము స్కూల్లో చదివేటప్పుడు కూడా పార్కుల్లో అక్కడ కూర్చుని ఒక్కొక్కడు ఒక టైపు, ఒకటి రైటర్ టైపు, ఒకడు విమర్శకుడు, ఒకడేమో అస్ట్రాలజరు, ఒకడేమో ఎమోషనలిస్ట్, ఇలా ఉండేవారు. అందులో అస్ట్రాలజర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఎప్పుడైనా నా అస్ట్రాలజీ అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది, నా డేట్ ఆఫ్ బర్త్ అంతా కూడా ఉండి వాళ్ళు ప్రతి క్షణం స్టడీ చేస్తుంటారు.
ఓకే.
వాళ్ళు, ఇవాళ నువ్వు మాత్రం రైట్ సైడ్ వెళ్ళకు, ఇవాళ నా మాటిను, వర్షం వచ్చినప్పుడు బయటికి వెళ్ళకు నువ్వు, పలానా ఫ్రెండ్తో మాట్లాడకు ఈ అక్షరం నోటితోటి అని నాకు ఫోన్ చేస్తుంటారు వాళ్ళు.
అబ్బా!
అని ఇదిగో ఈ ఉంగరం పెట్టుకో, ఇది ఉంచాలి నువ్వు అని చెప్పి ఒక ఉంగరం తయారు చేసి పంపిస్తారు. ఇది పెట్టుకో, మనకి మురుగంది పెట్టుకో. నాకు ఫస్ట్ పిక్చర్ పెద్ద హిట్ అయ్యాక సినిమాలు ఎక్కువ రాలే నాకు. ఏంటిది అప్పుడు అనుకున్నాను సినిమాలు చాలా వచ్చేస్తాయి అది ఇది అనుకున్నా అంటే, అప్పుడు జేవి రాఘవులు గారు మ్యూజిక్ డైరెక్టర్, ఏమయ్యా నీ ఫస్ట్ పిక్చర్ పెద్ద హిట్టు, 600 రోజులు ఆడింది, కానీ అందరూ ఏమనుకుంటారంటే ఫ్లూక్ కావచ్చు, ఏదో కుర్రోడు కష్టపడ్డాడు ఫస్ట్ది అని, నీ రెండో సినిమా కూడా హిట్ అయితేనే నీకు ప్రాబ్లమ్ సాల్వ్ అవుద్ది, నిన్ను నమ్ముతారు అని. అమ్మ బాబాయ్, రెండో సినిమా కూడా కొత్త వాళ్ళతో కదా మంది తరంగిణి అమ్మా అని అనుకుంటుండగా నా ఫ్రెండ్ ఫోన్ చేశాడు, ఏంట్రా బాగా పేరు వచ్చిందిరా నీకు, కానీ ఒకటి చేయి నువ్వు, నీకు రెండో సినిమా మంచి హిట్ అవ్వాలి, దాన్ని నువ్వు సుబ్రహ్మణ్య స్వామి ఉంగరం పెట్టుకో, పెట్టుకుంటే నీకు అది సపోర్ట్ ఇస్తుంది అని పంపించాడు. అది సుబ్రహ్మణ్య స్వామి ఉంగరం. ఇది పెద్దదైంది, ఇది పెద్దది పంపించాడు వీడు. అరే ఓ పని చేయరా, ఇది కొంచెం చిన్నది చేసి పంపించరా అని మళ్ళీ పంపించా. పంపిస్తే వాడు 8 మంది గోల్డ్ స్మిత్ల దగ్గరికి వెళ్ళాడు. తగ్గించమంటున్నాడు రామకృష్ణ, తగ్గించమంటు. వద్దు సార్, ఇదేదో గొప్పదిగా ఉంది, నాకు దేవుడు కనబడుతున్నాడు ఇందులో, దీన్ని ముట్టుకోకండి మీరు, మళ్ళీ ఆయన పంపించేసేయండి, పెట్టుకోమనండి అని పంపించారు. అందులో పెట్టుకున్నాం. రెండో సినిమా కూడా 1 year ఆడింది.
అబ్బా అబ్బా.
అందుకని అలాగే నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక్కొక్కడు ఒక ఉంగరం పంపిస్తారు. కానీ అన్ని ఉంగరాలు ఉన్నాయి నా దగ్గర. కానీ మీ ఇంటర్వ్యూలో చూసామనుకోండి, కొన్నే పెడతా.
ఓకే.
పెట్టిన వెంటనే ఈవినింగ్ నాకు వదిలిపోద్ది. ఇప్పుడు ఫోన్ చేస్తాడు, ఎరా నాది పెట్టలేదు నువ్వు, నా డిజిటల్ పంపించాను కదా నీకు అది అంటే, లేదురా నెక్స్ట్ దాంట్లో పెడుతున్నాను నీది, ఇప్పుడేమో కొంచెం ఎక్కువైనాయి అని.
ఎంతమంది ఉన్నారు సార్ మీ ఫ్రెండ్స్ ఇలా?
కాదు అది పెట్టాలి నువ్వు మర్చిపోకుండా అని. అలాగే నా ఫ్రెండ్స్ చాలా లవ్. నా ఫస్ట్ నుంచి కూడా నా ఫ్రెండ్సే నాకు ట్రెజర్. ఎప్పుడు గైడ్ చేస్తుంటారు, ఎప్పుడు కూడా తిడుతుంటారు, బాగా తిడుతుంటారు వాళ్ళు, నువ్వు ఎందుకు ఇలా చేసావు, అలా చేయకు, అలా ఉండని. So it's a great guideline for me friends.
అబ్బా.
అలాగే దేవుడి గుడికి వెళ్ళినప్పుడల్లా ప్రతి పూజారి గారు ఇది కడతారు.
ప్రతి పూజారి.
కట్టి అలా ఉంటుంది. నేను వీక్లీ వన్స్ కానీ 10 డేస్కి ఒకసారి కానీ పాత తీసేస్తా. తీసిన 10 నిమిషాల్లో మళ్ళీ వస్తుంది, ఎవరొకరు కడతారు, మళ్ళీ హాఫ్ అన్ అవర్లో అన్నీ పూడిపోతాయి మనకి. ఇది మా ఫ్రెండ్స్ చెప్పారు, రే నీకు అదృష్టం అది, ఫస్ట్ నీకు వచ్చిన వాళ్ళందరూ ఏం చేస్తారు, నిన్ను ఉంగరాలు చూస్తారు, సో దిష్టి సగం పోద్ది నీకు.
ఓకే.
నెక్స్ట్ అందరూ కూడా నీ చేతి తాళ్ళు చూస్తారు, అందరూ చూసిన అంతా పోద్ది. అందుకని నీకు నీ జాతకానికి, నీ కుల దానికి, నీకేమో నాగులు గోత్రం, నీకు దిష్టి చాలా ఎక్కువ. నువ్వు ఇలా అంటే వైబ్రేట్ అయిపోద్ది నీ మీద, ఒక హిట్ అయితే ఇంత వైబ్రేట్ అయిపోద్ది. అందుకని అది టెన్షన్. ఆ దిష్టిని క్లీన్ చేయడానికి ఈ తాళ్ళు నీకు బాగా హెల్ప్ అవుతాయి అని చెప్పారు. సో ఇవన్నీ కూడా ప్రొటెక్షన్, సెంటిమెంట్.
వండర్ఫుల్.